Hi, welcome to our channel. ఈరోజు నేను ఏం చేస్తున్నా అంటే మెంతికూర పప్పు అండి. అది ఎలా నేను నేను ఎలా చేస్తానో మీకు చూపిస్తాను ఒకసారి. ముందుగా కందిపప్పుని ఒక గ్లాస్ కందిపప్పు కడిగి ఈ గ్లాస్ కందిపప్పు ఈ గ్లాస్ కందిపప్పు వేసి కడిగి నానబెట్టుకున్నానండి. మెంతికూర చిన్న ఆకుకూర అండి, మొలకల కూర ఒక ఆరు కట్టలు కడిగి శుభ్రం చేసి పెట్టుకున్నాను. ఇవి కట్ చేసి పెట్టుకున్నాను. ఈ మెంతికూరని దీంట్లో యాడ్ చేసుకుంటున్నాను. ముందుగా మా ఛానల్ ఎవరైనా చూస్తుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి అందరూ. తర్వాత ఒక ఉల్లిగడ్డ కట్ చేసి పెట్టుకున్నాను అండి, ఉల్లిగడ్డ వేస్తున్నాను. ఐదారు వెల్లిపాయ రెమ్మలు వేస్తున్నాను అండి. ఎందుకంటే మనం కందిపప్పు కదండి, అది కొంచెం అరుగుదు కదా, డైజెషన్ ప్రాబ్లం, గ్యాస్ ప్రాబ్లం వస్తుంది. ఎల్లిపాయ వేసుకుంటే కొంచెం మంచిగా ఉంటుందండి, డైజెషన్ కానీ గ్యాస్ ప్రాబ్లం ఏం లేకుండా మంచిగా ఉంటుంది. అందుకే ఒక ఆరు ఏడు రెమ్మలు వేస్తున్నాను ఎల్లిపాయలు. ఒక టమోటా మూడు వేస్తున్నాను అండి. టమోటా ఎక్కువ వేస్తాను నేను, టేస్ట్గా ఉంటుందని ఒక మూడు టమోటా వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి మిక్సీ వేసి పెట్టుకున్నాను అండి, ఇదైతే మంచిగా కలిసిపోద్దని ఒక పది పదిహేను కాయలు పదిహేను కాయలు మిక్సీ వేసుకొని దీంట్లో యాడ్ చేసుకుంటున్నాను. కడిగి కొంచెం వాటర్ వేసుకుంటున్నాను. పసుపు వేసుకుంటాను, పసుపు ఒక అర స్పూన్ వేస్తున్నాను. ఇవన్నీ వేసి ఒక ఐదు ఆరు విజిల్ పెడతానండి. ఒక ఐదు ఆరు విజిలు కుక్కర్ మీద కుక్కర్లో ఉడికిస్తాను. తర్వాత తర్వాత చూపిస్తాను ఉడికినాక. పప్పు ఉడికిందండి, ఒక ఐదు ఆరు విజిల్ పెట్టుకున్నాను. గ్యాస్ అంతా పోయింది, తీస్తున్నాను ఇప్పుడు. ఉడికింది. దీన్ని కొంచెము చింతపండు అండి, ఒక్క రవంత ఒక నిమ్మకాయ కన్నా నిమ్మకాయ చిన్న నిమ్మకాయ కన్నా తక్కువ వేసుకున్నాను. చింతపండు కలిపి వాటర్ దీంట్లో ఎనిపి కొంచెం కలుపుకుంటాను. ఇవి చింతపండు నేను ముందుగా వేసుకోను, ఇట్లా వాటర్ వేసుకొని కలుపుకుంటాను. ఆల్రెడీ టమోటా మూడు వేసినాం కదండి, అందుకే చింతపండు గుజ్జు కొంచెమే రసము ఒక నిమ్మ చిన్న నిమ్మకాయన కొంచెం కొంచెం వేసుకున్నాను, ఇంత సైజు కలిపెట్టుకున్నాను. ఆ లోపల అంతలోకే దీనికి తాలింపు పోపు పెట్టుకుంటున్నాను అండి. కడాయి పెట్టుకున్నా స్టవ్ మీద.
మెంతికూర పప్పు పోపు పెట్టుకోవడానికి ఐదారు స్పూన్లు కడాయిలో నూనె వేసుకున్నానండి. నూనె వేడెక్కింది. దాంట్లో ఆవాలు కొంచెము, తాలింపు సరిపోయింది, జీలకర్ర, మినపప్పు, ఉల్లిగడ్డ కొంచెము, ఒక చిన్న ఉల్లిగడ్డ, ఉల్లిగడ్డ కొంచెం ఎర్రగా వేగాలండి. ఎర్రగా అయ్యేంత వరకు తాలింపు పెట్టుకోవాలి. కరివేపాకు ఏమైనా నేను, ఎందుకంటే ఇది ఆల్రెడీ ఆకుకూరే కదా, కొంచెం ఇంగ వేసుకుంటున్నాను. తిరమాతలో పప్పులో కలుపుకున్నానండి. దీన్ని మెంతికూర పప్పులో కలుపుకుంటున్నాను తాలింపుని. ఒక పది నిమిషాలు బాగా ఉడకబెట్టుకోవాలి, ఎందుకంటే చింతపండు వాటర్ వేసినాం కదా, అందుకే కొంచెం పది నిమిషాలు బాగా ఉడకాలి. అంతేనండి. ఉప్పు మనకి సరిపోయినంత ఉప్పు వేసుకొని పప్పుని ఎనుపుకున్నాను. ఇది కొంచెం పది నిమిషాలు బాగా ఉడికినాక ఆపేసుకోవాలి, అంతే. మెంతికూర పప్పు అయిపోతుంది. బాగా టేస్ట్గా ఉంటుందండి మెంతికూర పప్పు. అందులో చిన్న ఆకుకూర అయితే ఇంకా మంచిగా ఉంటుంది. ఒకసారి చూసుకుంటానండి. మంచి కలబెట్టుకోవాలి ఒక మధ్యలో, లేకపోతే కింద అడుగు పట్టుద్ది. ఒక టూ మినిట్స్ తర్వాత ఆపేస్తాను, చూపిస్తాను తర్వాత. అయిపోయిందండి మెంతికూర పప్పు, ఆపేసుకున్నాను. వేడి వేడి అన్నంలో మెంతికూర పప్పు వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఈ చిన్న ఆకు చాలా టేస్ట్ ఉంటుంది పప్పు చేసుకుంటే, మంచి ఆరోగ్యానికి మంచి ఉంటుంది ఆకుకూర. ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మెంతికూర పప్పు రెడీ అయిందండి, చాలా బాగుంటుంది. ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.